నమస్తే, welcome to NHTV. Honey trap అనే మాట మనం అప్పుడప్పుడు వార్తల్లో చూస్తూ ఉంటాం. ఈ honey trap వలలో చిక్కుకొని ఎన్నో ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇది ఒక కొంతమందికి బ్రతుకు తెరువుగా కూడా మారింది. కానీ ఇది వ్యక్తిగత స్థాయిలో జరిగితే ఆ ప్రభావం ఒక కుటుంబం మీద లేకపోతే ఒక వ్యక్తి మీద మాత్రమే ఉంటుంది. సోషల్ మీడియాలో పరిచయాలను పెంచుకొని రకరకాలుగా ఫోన్ కాల్స్ చేయడము, న్యూడ్ కాల్స్ చేయడము, ఆ తర్వాత అతన్ని బ్లాక్మెయిల్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇదే honey trap ఇంకా పెద్ద స్థాయిలో జరిగితే ఆ నష్టం దేశ భద్రత మీద ఉంటుంది. ముఖ్యంగా పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు ఇదే పని మీద ఉంటారు. అలాగే చైనా ఏజెంట్లు కూడా కొంతమంది ఇదే పనిలో ఉంటారు. ఇలాంటి ఉదంతమే, ఇలాంటి పనే, ఇలాంటి సంఘటనే ఒకటి ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసింది. అదేంటంటే ఫిరోజాబాద్లో హజ్రత్పూర్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెకానిక్గా ravindra kumar అనేటువంటి ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు. ఇతను honey trap వలలో పడ్డారు. నేహా శర్మ అనేటువంటి ఒక యువతి అతనితో Facebook లో పరిచయం పెంచుకొని అతని ట్రాప్లో ఇరికించి మన భారత సైనిక డిఫెన్స్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి కొన్ని ఒక సీక్రెట్ డాక్యుమెంట్స్ని, కొంత సమాచారాన్ని కూడా లాగేసుకోవడం జరిగింది. ఇతను ఈ ravindra kumar అనేటువంటి వ్యక్తి ఆమెకు అప్పగించేశాడు. డబ్బుకు లోబడి అనుకోవచ్చు, లేకపోతే బ్లాక్మెయిల్ చేశారా, ఇలా మొత్తానికి ఇతను ఒక దేశద్రోహి, ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఏ విధంగా చేసినా కూడా సైనిక సమాచారం అనేది చాలా చాలా ముఖ్యం దేశ భద్రత విషయంలో. అలాంటి సైనిక సమాచారాన్ని ఈ honey trap వలలో పడి ఇతడు ఆ పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్కి అప్పగించేశాడు. తాజాగా ఇది బయటపడింది. ఇతనితో పాటు ఇతని స్నేహితుడిని కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఏటీఎస్ పోలీసులు. అసలు ఎలాంటి పద్ధతులను వాడుతూ ఉంటారు విదేశీ ఏజెంట్లు డిఫెన్స్ రంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని దొంగిలించడానికి లేదా రాబట్టుకోవడానికి ఎలాంటి పద్ధతులు వాడుతారు? హనీ ట్రాప్తో పాటు ఇంకా ఏమైనా పద్ధతులు ఉన్నాయా? ఇలాంటి వాటిని పట్ల జాగ్రత్తగా ఉండాలంటే ఎదుర్కోవడానికి ప్రభుత్వం ఏం చేయాల్సి ఉంటుంది? ఈ విషయాల గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ కల్నల్ వివి రావు గారు. రావు గారు నమస్తే.
నమస్తే అండి.
నమస్తే రావు గారు. ఏంటి ఈ ఇంతకుముందు కూడా మనం ఇలాంటి ఉదంతాలు కొన్ని చూసాము, వార్తల్లో విన్నాము. ఇది నేను ముందే చెప్పినట్టుగా ఒక వ్యక్తిగత స్థాయిలో జరిగితే ఆ నష్టం కేవలం ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి మాత్రమే ఉంటుంది. కానీ ఇలాంటి స్థాయిలో జరిగితే ఆ ప్రమాదం మనం ఊహించలేం. ఏమంటారు?
అవునండి, ఇది 20 ఏళ్ల క్రితం అయితే ఇన్ని సాధనాలు ఉండేవి కాదండి. మొబైలు, తర్వాత ల్యాప్టాప్, ఇంటర్నెట్, తర్వాత మొబైల్లో కెమెరా, తర్వాత స్కాన్ చేయడం, ఫోటో ప్రింట్ తీయడం, ఇవంతా చాలా ఈజీ అయిపోయినాయండి ఇప్పుడు. దానివల్ల విపరీతమైన ఇన్ఫర్మేషన్ లీకేజ్ జరుగుతుంది. అది మనం మనుషుల్ని ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా, వాళ్ళని అబ్జర్వ్ చేయడం ద్వారా మనం పట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మామూలుగా అంటే సింపుల్ సివిల్ లైఫ్లో చూస్తే ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు, రెవెన్యూ వాళ్ళని ఎలాగోలా పట్టుకుంటాడు. ఓ టీ తీసుకెళ్తాడు, ఒక ఇదేంటిది సంక్రాంతి అప్పుడు స్వామి దగ్గరికి తీసుకెళ్తానని ఒక బై ట్రిప్ తీసుకెళ్తాడు, ఇలా తీసుకెళ్తాడు, ఎలాగోలా ఫ్రెండ్లీ అవుతాడు. దానివల్ల ఏంటంటే ఏది గవర్నమెంట్ అసైన్డ్ భూమి, ఏది భూదాన్ ల్యాండ్ ఉంది, ఏది అబ్జర్వేషన్ లేని భూమి ఉంది, ఎవరు వీక్, ఎవరు చనిపోయారు, వాళ్ళ ల్యాండ్ క్లెయిమ్ చేయడానికి ఎవరు లేరు, ఇలాంటివన్నీ రెవెన్యూ వాడు అందిస్తూ ఉంటాడు. సో అక్కడ వీళ్ళు రియల్ ఎస్టేట్ ప్లాన్ వేసుకుంటారు. ఇది సింపుల్ ప్లాన్. అంటే సింపుల్గా చూసుకుంటే అంటే మన నిజంగా లైఫ్లో జరిగే ఇన్సిడెంట్ చూసుకుంటే వ్యక్తుల
అండ్ వ్యక్తుల హోదాలో, ప్రైవేట్ వ్యక్తుల హోదాలో జరిగితే ఇలా ఉంటుంది.
జరిగితే ఇంత జరుగుతుంది. అలాగే మీరు ఇంకొంచెం ముందరికెళ్తే ఈ మధ్యన సైబర్ నేరగాళ్ళు బాగా బయలుదేరారు. వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఈమెయిల్ అడ్రస్, మీ మొబైల్ నెంబరు తీసుకుంటారు. ఈ మూడింటి ద్వారా ఓటీపీలు ఎలాగలా క్లోన్ చేసి ఎలాగలా మీ దగ్గర నుంచి లాగాలని చూస్తారు. ఒకవేళ వాళ్ళకి క్లోనింగ్ అయిపోయి వాళ్ళ దగ్గరికి ఓటీపీ తెచ్చుకోగలిగితే వాళ్ళు తెచ్చుకుంటారు, లేకపోతే మీ దగ్గర నుంచి ఎలాగలా తీసుకోవాలని చూస్తారు. ఇది ఇంకొకటి ఆపరేషన్. ఈ ఫస్ట్ దాన్ని ఏమంటారంటే ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ అంటారు. అంటే కేవలం కబురు తీసుకోవడమే, అంటే మనకు కావాల్సిన కబురు ఎలా వాడుకోవచ్చో అది కేవలం కబురు తీసుకోవడం. ఈ రెండోది ఏంటంటే మనల్ని డ్యామేజ్ చేయడం, అంటే లోపల ఫ్యాక్టరీకి వచ్చి డ్యామేజ్ చేయడం, దీన్ని సబోటాజ్ అంటారు. ఇది కూడా చేయించవచ్చు. ఇంకోటి ఏంటంటే సబ్వర్జన్. ఈ మూడు పదాలు మనం గుర్తుపెట్టుకోవాలి. సబ్వర్జన్ అంటే ఏంటంటే ఇప్పుడు నక్సలైట్స్ ఉన్నారనుకోండి, అంతకుముందు అంటే మన డైరెక్ట్గా పేరు చెప్పుకోవచ్చు, వరంగల్లో ఉన్న రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది ఒకప్పుడు నక్సల్స్కి కోట కింద లెక్క పెట్టేవారు. వాళ్ళు అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ కానీ, టీచర్స్ కానీ, స్టాఫ్ కానీ, మిగతా స్టూడెంట్స్ని ఎంత బ్రైట్ స్టూడెంట్స్ని అయినా సరే వాళ్ళని ప్రభావితం చేసి నక్సలిజంలోకి తీసుకునేవాళ్ళు. అందుకనే ఆర్ఈసి వరంగల్ నుంచి వెళ్ళిన టాప్ ఇంజనీర్స్ ఉన్న పర్సంటేజ్ మరి ఏ కాలేజీ నుంచి లేదు నక్సలిజంలో. దాన్ని సబ్వర్జన్ అంటారు. ఈ మూడు ప్రయత్నాలు ఎనిమీ కంట్రీస్ ఎప్పుడు చేస్తూనే ఉంటాయి,
అది పాకిస్తాన్ కానీ చైనా కానీ.
పాకిస్తాన్ కానీ చైనా కానీ మనకి ప్రస్తుతానికి లేదు. అలాగే కొన్ని కంట్రీస్ అమెరికా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళ కబురు కావాల్సి ఉంటుంది, ఆ కబురు గురించి ఏదోటి చేస్తూనే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా సింపుల్లెస్ట్ చూడాలంటే మీకు ముంబై పోర్ట్ కానీ, చెన్నై పోర్ట్ కానీ, ఈ రెండు మేజర్ పోర్ట్స్. కలకత్తా కొంచెం వరకు మినరల్స్కి మేజర్ పోర్ట్ కానీ ఎలక్ట్రానిక్స్కి దీనికి మేజర్ పోర్ట్ కాదు. ఈ పోర్ట్ దగ్గర ఉండే గార్డ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఈ రోజు ఏ ఏ సరుకులు ఏ ఏ షిప్ నుంచి వచ్చినాయి అన్ని చెప్తా ఉంటారు. ఇందులో మనం ఏమన్నా సరే డిఫెన్స్ ఇంపోర్ట్స్ ఏమన్నా చేసి ఉంటే అవి వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మన మిలిటరీ వెహికల్స్ వెళ్ళి కలెక్ట్ చేసుకుని వస్తాయి. ఎన్ని వెహికల్స్ వచ్చినాయి, ఎంత లోడ్ ఉంది, టన్నేజ్ ఎక్కువ ఉందా, ఏది ఉందా అని.
ఓకే, ఈ టన్నేజ్ని బట్టి ఓకే ఈ బహుశా అంటే బొఫోర్స్ గన్ వచ్చి ఉండొచ్చు. ఓకే, బొఫోర్స్ గన్ వస్తే ఎక్కడికి వెళ్తుంది? ముందర ఆర్డినెన్స్ డిపోకి వెళ్తుంది. నా ఆర్డినెన్స్ డిపోలోకి వెళ్ళిన తర్వాత అక్కడ తెలుస్తుంది ఎన్ని గన్స్ ఉన్నాయి, ఎన్ని గన్స్ వచ్చినాయి, ఎన్ని గన్స్ రాలేదు, ఎన్ని స్పేర్స్ వచ్చినాయి, ఎన్ని రాలేదు. ఇవి ఎక్కడికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? పంజాబ్ వెళ్తుందా, రాజస్థాన్ వెళ్తుందా, కాశ్మీర్ వెళ్తుందా, అరుణాచల్ ప్రదేశ్ వెళ్తుందా? ఆ విధంగా అక్కడ ఎవరైనా మనుషులు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు మనమే వేరే ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఏం చేస్తాం? అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కనుక్కుంటాం. అప్పటికే ఉన్న కొంతమంది స్లీపర్ ఏజెంట్స్ వీళ్ళందరూ అప్పుడు ముందర కూడా డిస్కస్ చేసాం. వీళ్ళు అడుగుతారు, ఓకే వీళ్ళు ఎవరైనా ఉన్నారా అని. వాడు ఎవరిదైనా సరే ఫ్రెండ్ పేరు చెప్పంగానే వాడు వీక్నెస్లు ఇవి కనుక్కుంటారు. ఓకే, వీడు కొంచెం లిక్కర్ ఎడిక్ట్, కొంచెం ఇది వీడికి ఫైనాన్షియల్గా కొంచెం బీదరికం ఉంది, కొంచెం సినిమాలు చూసే ఎక్కువ అలవాటు ఉంది, లేటెస్ట్ సినిమా అంటే పడి చేస్తాడు, లేకపోతే
బలహీనతల ముందు కనిపెట్టే ప్రయత్నం చేస్తారు. అవసరం బలహీనత
ప్రయత్నం చేస్తారు. ఏది లేకపోతే క్రికెట్, ఇదిగో క్రికెట్ కానీ మ్యూజిక్ కానీ ఈ రోజుల్లో 3000 రూపాయల టికెట్లు, 5000 రూపాయల వరకు టికెట్లు వెళ్తాయి. సో స్టార్టింగ్లో వాళ్ళు టికెట్స్ తీసుకొచ్చి ఇస్తారు. సో ఆ విధంగా ఫ్రెండ్షిప్ చేసుకుంటారు. ఆ ఫ్రెండ్షిప్ చేసుకున్నప్పుడు మాటల్లో మాటలుగా మెల్లగా సీరియస్గా అడుగుతూ ఉంటారు. అడిగినప్పుడు అది ఏంటంటే వీళ్ళకి తెలియకుండా అది రికార్డింగ్ చేసుకుంటారు. ఇప్పుడు ఆ మనిషి ట్రాప్లోకి వెళ్ళట్లే. ఇప్పుడు ఏంటంటే ఇతనికి కూడా కొంత స్టేజ్ తర్వాత తెలిసిపోతుంది నేను ఏదో ట్రాప్లో పడుతున్నానని. చాలా మంది సిన్సియర్గా బయటికి రావాలని చూస్తారు. కానీ ఇంకో ప్రాబ్లం ఏమొస్తుందంటే అదే టైంలో వాడికి ప్రమోషన్ ఏదో ఉండి ఉంటుంది. సో ప్రమోషన్ పోస్టింగ్ పోతుంది. లేకపోతే ఏంటంటే వాడి మీద ఒకసారి ఫైల్ మెయింటైన్ అయిన తర్వాత మన ఇండియాలో ఏంటంటే బ్యూరోక్రసీ ఏంటంటే ఫైల్ ఎప్పుడు క్లోజ్ చేయరు. బొఫోర్స్ కేసే ఇప్పుడు వరకు దాన్ని ఏది లేకపోయినా కానీ అలాగా క్లోజ్ చేయకుండా అలా పెట్టుకునే ప్రతి 5 సంవత్సరాలకి బయటకు వస్తూనే ఉంటుంది. అది ఎందుకే ఒరిగేది ఏమీ లేదు. 1984 రైట్స్ కేసు మొన్న ఏదో చిన్న పనిష్మెంట్ ఒక అతనికి వచ్చింది అంతే.
అవును.
ఇలా బయటికి తీస్తూనే ఉంటారు ఫైల్స్. సో దానివల్ల ఏంటంటే మనుషులు కూడా హెజిటేట్ చేస్తారు, అంటే బయటికి వచ్చి అథారిటీస్ చెప్పడానికి, వాళ్ళ సీనియర్ అథారిటీస్ చెప్పడానికి. మన సిస్టంలో కూడా డ్రాబ్యాక్ ఉంది.
ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ravindra kumar లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డిఫెన్స్ సమాచారాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్కి చేరవేయడం అనేది, పంపించడం అనేది చాలా పెద్ద సివియర్ క్రైమ్ కదా, చాలా తీవ్రమైనటువంటి నేరం. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయి? కఠినంగా ఉంటాయా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రూవ్ చేయడం చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే పర్వాలేదు, ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ చాలా ప్రూవ్ చేయడం చాలా కష్టం.
ఇవి ఉంటాయి కదా. ఇప్పుడు డేటా ఎలా వెళ్తుంది? డేటా ఎలా వెళ్తుంది? ఏదో బై మెయిల్ కానీ లేకపోతే బై వాట్సాప్ లేకపోతే ఇలాగే కదా పంపిస్తారు. ఎందుకు ట్రాక్ చేయలేరు?
ఫిజికల్ డాక్యుమెంట్స్ కూడా డెలివరీ అవుతూ ఉంటాయండి.
ఓహో,
దీన్నే డెడ్ లెటర్ అంటే దానిలో కూడా వేరియస్ టెక్నిక్స్ ఉన్నాయి.
okay
అంటే ఈవినింగ్ వెళ్ళినప్పుడు ఫోటో కాపీలు డైరెక్ట్గా మనిషికి మనిషి ఇవ్వడం, లేకపోతే డెడ్ లెటర్ బాక్స్ అంటారు.
okay, hand to hand, okay
dead letter box అంటే ఏంటంటే నేను ఫలానా చోట్ల ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ బెంచ్ మీద కూర్చుని ఒక చిన్న బ్యాగ్ అక్కడే, ప్లాస్టిక్ బ్యాగ్ అక్కడే వదిలిపెట్టేసి వచ్చేస్తాను.
okay.
దాన్ని డెడ్ లెటర్ బాక్స్ అంటారు. అది వేరే మనిషి పికప్ చేస్తాడు.
ఓకే.
ఇదిగో నిన్న రమ్యారావు గారు ఏదో మీడియాలో వస్తున్నట్టు ఎవరో వచ్చి గోల్డ్ డెలివరీ ఇచ్చారు, నాకు ఎవరో తెలియదు అన్నట్టుగా అది డెడ్ లెటర్ బాక్స్ డెలివరీ అంటారు.
బెంగళూరులో,
కాదు, దుబాయ్లో అండి,
దుబాయ్లో. ఓకే.
దుబాయ్లో ఎవరో వచ్చి నాకు ఈ గోల్డ్ ఇచ్చి తీసుకెళ్ళమన్నారంటే నాకు ఎవరో తెలియదు.
అదే బెంగళూరు ఆమె కర్ణాటక కన్నడ నటి, అక్కడి నుంచి తెచ్చారు. అవును,
ఆవిడ కూడా ఇటువంటి ట్రాప్లోనే ఇరుక్కుందండి. కాకపోతే ఆవిడ ఏంటంటే డబుల్ ట్రాప్లో ఇరుక్కుంది, అంటే మనకు వచ్చిన మీడియా ప్రకారం.
నాకు తెలిసి అక్కడ దేశ భద్రత కాదు, అది వేరే వ్యవహారం యాక్చువల్లీ.
అదే అంటే చెప్తున్నానండి, అంటే మామూలుగా ఎలా ట్రాప్ అవుతారన్నది.
అదే అదే.
ఇప్పుడు ఏమవుతుందంటే ఏవే యూనిట్స్కి వెళ్తున్నాయన్న దాన్ని బట్టి ఎక్కడికి వెళ్తుందో తెలిసిపోతుంది. దానివల్ల బేసికలీ ఏంటంటే మన క్షమత ఏంటో, అంటే మన క్యాపబిలిటీస్ ఏంటో వాళ్ళ క్లారిటీ వస్తుంది. మీడియాలో వచ్చిన కథనం ప్రకారం ఈ ఏరియా, ఈ డిపోలో, ఈ పర్టికులర్ డిపోలో డ్రోన్స్ గురించి కొంచెం ఎనాలిటికల్ రిపోర్టు, ఏదో పర్టికులర్ డ్రోన్ గురించి ఆపరేషనల్ రిపోర్టు వచ్చిందని విన్నాం. ఆ రిపోర్ట్స్ డెలివరీ అయ్యాయి.
డ్రోన్స్ అలాగే గగన్యాన్ ప్రాజెక్టుకి సంబంధించిన వివరాలు కూడా అందులో ఉన్నాయన్నట్టుగా మీడియాలో వస్తుంది.
ఆ రిపోర్ట్స్ అందులో ఉన్నాయని చెప్పారు. సో ఇవి మనకు తెలిసిన వివరాలు. ఏంటంటే ఇవి రిపోర్ట్స్ అతను ఫోటో కాపీ తీసి ఉండొచ్చు, లేకపోతే స్కాన్ చేసి ఉండొచ్చు. స్కానర్స్ అంటే అంతకుముందు పెద్దవి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మొబైల్లో కూడా మీరు మైక్రోసాఫ్ట్ లెన్స్ తీసుకుంటే PDF కానీ, విండోస్ డాక్యుమెంట్ కానీ, ఏ డయాగ్రామ్ కానీ మీకు డైరెక్ట్గా డాక్యుమెంట్ చేసి సెకండ్లో VPN ద్వారా పంపించేయచ్చు ప్రపంచంలో ఎక్కడికైనా. అలాగే అంతకుముందు రేడియో సెట్స్ వాడేవాళ్ళు. ఇప్పుడు కూడా తురయా రేడియో సెట్లని దుబాయ్ నుంచి ఆపరేట్ అవుతాయి. అది ఇంటర్సెప్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఇదంతా శాటిలైట్ లింక్స్. ఇప్పుడు మన ఇండియాకి స్టార్ లింక్ సిస్టమ్ వస్తుంది అంటున్నారు. Both Jio as well as Airtel వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఎలాన్ మస్క్.
ఎలాన్ మస్క్ది.
ఈ స్టార్ లింక్ కూడా శాటిలైట్ లింక్ తోటి వస్తుంది. ఈ శాటిలైట్ లింక్లో కూడా తర్వాత ఏమవుతుందంటే దీన్ని అదే కోడ్ చేస్తారు. వాట్సాప్లో కూడా రూడిమెంటరీ కోడింగ్ సిస్టమ్ ఉంది మీకు. వాడు ఇండికేట్ చేస్తూనే ఉంటాడు మీ కోడ్ మారింది ఇదంతా అని. ఇలాంటి సిస్టమ్స్ అన్ని వాడి దీనికి కూడా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఉన్నాయండి. అంటే ఏంటంటే మధ్యలో ఇన్సర్ట్ చేయడం అంటే ఇప్పుడు నాదే ఉందండి ఈ వీడియోది, ఇప్పుడు ఒక స్నాప్ షాట్ తీస్తారు. ఇప్పుడు నా ఫేస్లోనో ఎక్కడో ముక్కు దగ్గర ఒక కన్ను దగ్గర ఒక పోర్షన్ ఇమేజ్ డిలీట్ చేసేస్తారు, అందులో ఈ డాక్యుమెంట్ ఇన్సర్ట్ చేస్తారు. దీన్ని స్టెఫనోగ్రఫీ ఏదో అంటారు. పర్టికులర్ డాట్స్ డాట్స్ కింద వెళ్తుంది. అంటే ఇది బేసికలీ కోడ్స్కి వెళ్తుంది. అంటే ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్కి వీటికి కోడ్స్ ఉంటాయి చూసారా, ఈ codes 6 digit code, 8 digit code ఇలా పంపిస్తారు. అలాగే సింప్లెస్ట్ మేము యూనిట్స్లో వాడేది ఏంటంటే యూనిక్స్ కోడ్ అంటాం. అంటే బేసికలీ లెటర్స్ ఆల్ఫాబెట్స్ ఒక గ్రిడ్ తయారు చేసుకుని దానిలో వర్డ్స్ని ఫిట్ చేసి ఆ కోడ్ని పంపిస్తాం. ఆ టేప్ని అదే గ్రిడ్ ఉంటుంది, వాడు డీకోడ్ చేసుకుంటాడు.
సో చాలా సీక్రెట్ మెథడ్స్ ఉన్నాయి ఈ డేటా ట్రాన్స్ఫర్కి.
ఇది చాలా ఉంటాయండి, చాలా ఉంటాయండి.
ప్రూవ్ చేయడం అనేది కొంచెం కష్టమే.
పైకి వెళ్ళే కొద్ది దీనికి ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. ఆ ట్రైనింగ్ ఇచ్చి అడ్వాన్స్డ్ మెథడ్స్లో చేస్తూనే ఉంటారు.
ఓకే, ఇప్పుడు ఇతను అరెస్ట్ చేశారు కాబట్టి ఇతనికి ఏమైనా ఒక 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు అలా పనిష్మెంట్,
కనీసం 7 సంవత్సరాలు పడుతుందండి. ఎందుకంటే దేశానికి ద్రోహం, దేశద్రోహ నేరం కింద పడుతుంది.
దేశద్రోహం కేసు కింద తీసుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే డైరెక్ట్ క్యాజువాలిటీస్ ఏమీ లేవు, సో కొంచెం శిక్ష తక్కువ పడవచ్చు. అదే డైరెక్ట్ క్యాజువాలిటీస్ అంటే ఏ 26/11లోనో లేకపోతే పఠాన్కోట్ అటాక్లోనో ఎవరో హెల్ప్ చేశారు, ఇలా హెల్ప్ చేశారని ఎవరైనా పట్టుబడితే ఇప్పుడు బహుశా తహవీర్ రానా వస్తాడు, ఆయన పాకిస్తాన్ సిటిజన్ అనుకోండి, సెటిల్డ్ ఇన్ కెనడా.
అవును అవును
ఒకవేళ అదే బహుశా మన ఇండియన్ సిటిజన్ ఎవరైనా సరే అందులో ఇరుక్కునుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ లైఫ్ టర్మ్ కూడా రావచ్చు.
రావచ్చు.
ఇదే మిలిటరీది అయితే వాళ్ళని కోర్ట్ మార్షల్ చేస్తారని, కోర్ట్ మార్షల్ చేసి అందులో చాలా సీరియస్ అంటే వార్ టైంలో అయితే డెత్ పెనాల్టీ కూడా వస్తుంది.
సివియారిటీని బట్టి. అంటే సైనికుడు తప్పు చేస్తే, డిఫెన్స్లో ఉన్న వాళ్ళు తప్పు చేస్తే, ఇతను సైనికుడుగా అనలేము, ఎందుకంటే అతను అక్కడ పనిచేస్తున్నాడు, మెకానికల్గా పనిచేస్తున్నాడు కాబట్టి
సైనికుడు తప్పు చేస్తాడు, తప్పు ఇతను సైనికుడు అనలేము, ఇతను CCS central civil services act కింద వస్తాడు. అది కూడా పవర్ఫుల్ ఎనఫ్, కానీ అందులో ఏంటంటే డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్ ఎక్కువ కావాల్సి ఉంటుంది, కొంచెం.
కావాల్సి ఉంటుంది. ఇలాంటి దేశద్రోహులకి ఈ కీలకమైనటువంటి సమాచారం చిక్కకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే డిఫెన్స్ అంతా కూడా వాళ్ళ పరిధిలో ఉంటుంది కాబట్టి ఇంకా ఎలాంటి ఏమైనా అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ ఏమైనా ఉపయోగించుకోవాలా, ఏం చేయాలి?
చాలా వరకు ఈ రోజుల్లో సీసీటీవీ కెమెరాలు నార్మల్ అయినాయి. సో సీసీటీవీ కెమెరాల్లో ఏంటంటే మీరు మనుషుల్ని చాలా అబ్జర్వ్ చేయొచ్చు. అంటే కొంచెం తొందరపాటు పడుతున్నాడా, ఏదైనా ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ ఫోటోకాపీ తీస్తున్నారా, ఫోటోకాపీస్ ఎన్ని తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు, అలాగే కంప్యూటర్లో లాగిన్ అవుతున్న ఎందుకు అన్యూజువల్ టైమ్స్లో లాగిన్ అవుతున్నారు, అన్యూజువల్ టైమ్స్లో మెయిల్స్ ఎందుకు వెళ్తున్నాయి, ఇతను ఎంత ఏ టైంకి ఇప్పుడు మీకు వాట్సాప్లోనే వస్తుంది స్టేటస్ ఆన్ అయి ఉంటే మీరు రాత్రి 11:30 వరకు మెలకుగా ఉన్నారా, 2 వరకు మెలకుగా ఉన్నారా, ఇది కూడా చాలా ఇండికేషన్స్ ఇస్తూ ఉంటాయండి. ఇటువంటి టెక్నిక్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, అక్కడ సెక్యూరిటీ అడ్వైజ్ ఇస్తా నేను ఒకటి అన్నాను, ఇక్కడ నుంచి బయటికి సరుకులు విసిరేసే అవకాశం ఉంది అన్నాను. అది అతను సీరియస్గా తీసుకోలేదు. కరెక్ట్గా 10 రోజుల తర్వాత వాళ్ళకి ఎందుకు అనుమానం వచ్చిందో ఇద్దరు ముగ్గురిని సస్పెక్ట్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు సరుకులు విసిరి పెట్టడం వాళ్ళు చూసారో ఇంటికి వెళ్ళి వాళ్ళని సోదా చేశారు. సోదా చేసరికి ఏమైందంటే ఈ రైఫిల్ పార్ట్స్ ఉంటాయి చూసారా, పాత పార్ట్స్ అంటే లేకపోతే కొంచెం డిఫెక్ట్ అయిన పార్ట్స్, అవి బయటికి విసిరేయడం మొదలుపెట్టాడు.
అవును.
ఇక్కడ బయట కూర్చుని ఒక రైఫిల్ అసెంబుల్ చేసుకోవడం మొదలుపెట్టాడు వాడు, దాన్ని అమ్మడం మొదలుపెట్టాడు.
ఎక్కడ జరిగింది అది? ఎక్కడ జరిగింది?
ఇది కలకత్తాలో జరిగింది.
కోల్కతాలో. ఓకే.
కలకత్తాలో అలాగా జరుగుతూ ఉంటాయండి.
సో అదే
ఇది దీన్ని సబటాజ్ అంటారు. యాక్చువల్గా ఇది కేవలం ఇన్ఫర్మేషన్ కాదు, దీన్ని సబటాజ్ అంటారు. అలాగే మామూలుగా కేవలం ఇన్ఫర్మేషన్ సేకరించడమే కాదు, ఇప్పుడు కొంతమంది ఇప్పుడు అంటే మనం పేర్లు తీసుకోవచ్చు, కొన్ని మైనారిటీ రిలీజన్స్ ఉన్నాయి, అందులో ఒకరికి ఎవరికో కొంచెం హాట్ బ్లడ్ ఉంటుంది. ఆ హాట్ బ్లడ్ వాడిని మేనేజ్ చేసుకుని ఇదిగో చూడు నీకు డిస్సాటిస్ఫాక్షన్ వస్తుంది, నీకు ప్రమోషన్ రావట్లేదు, ఇది రావట్లేదు, ఏదో ఒకటి చెప్పి వాడిని కొంచెం యాంటీ చేయొచ్చు అనమాట.
అవును
అంటే ఫ్యూచర్లో వాడు సోర్స్ అవుతాడు. వీడిని యాక్చువల్గా వీడిని మనిషిని సోర్స్ అంటారు.
అవును.
ఈ సోర్స్ చేయొచ్చు అనమాట. ఆ సోర్స్ చేయడానికి ధీరే అంటే చాలా కొన్ని సంవత్సరాల నుంచి ఒకసారి అటెంప్ట్ చేస్తారండి.
సో ఇలాంటి చాలా అవకాశాలు ఉన్నాయి. ఎనీవో వివిరావు గారు, ఇలాంటి దేశద్రోహుల పట్ల చాలా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అటు ప్రభుత్వాలు కానీ వ్యక్తులుగా కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని అంటారు కదా, పట్టుకోవడం చాలా కష్టం, ఒక పట్టాన అంత చాలా కష్టం. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దేశ భద్రతకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇంకా ఎక్కువ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మరొకసారి ఇలాంటి తప్పు చేయాలంటే భయపడేలాగా ఆ శిక్షలు ఉండాలి. అలాంటి శిక్షే ఈ ఇతనికి కూడా పడాలి ఎవరైతే ఉన్నారో.
దానికంటే మెయిన్ ఏంటంటే ట్రైనింగ్ ఇచ్చి సెక్యూరిటీ కాన్షియస్నెస్ పెంచాలండి. మన ఇండియాలో ఎస్పెషల్లీ మనకి భేదభావం లేదు దేనికి, అందువల్ల సెక్యూరిటీ కాన్షియస్నెస్ చాలా వీక్గా ఉంటుంది.
పెంచాల్సిన
అవగాహన చాలా పెంచాలి. ఇప్పుడు సైబర్ సెక్యూరిటీకి ఎలా పెంచుతున్నారో అలాగే మామూలుగా ఈ ఏ అయితే ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయో వాటిలో కూడా పెంచుకుంటూ ఉండాలి.
పెంచుకుంటాం. Thank you so much Rao గారు, ధన్యవాదాలు.
Thanks అండి.
Thank you very much. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి దేశద్రోహుల్ని ఏం చేయాలి, ఎలాంటి శిక్షలు విధించాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు ఉదంతాలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.